క్షీరాబ్ది ద్వాదశి రోజు మనం సంధ్యా సమయంలో తులసమ్మ దగ్గర ఇలా దీపం అనేది పెట్టుకుంటాం కదా. తులసమ్మ అందరి ఇళ్లల్లో ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఇలా సింపుల్గా మనం తులసమ్మను అనేది రెడీ చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలి అనేది పూర్తి ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టు అలాగే ఉసిరి చెట్టు రెండింటిని ఒక దగ్గర పెట్టుకొని పూజించుకుంటే చాలా మంచిది. స్వామి అమ్మవార్లకి కళ్యాణం అనేది తులసి ఇంకా ఉసిరి చెట్టు రూపంలో కళ్యాణం అనేది జరిపిస్తారు కదా. సో దానికోసం నేను ఇక్కడ సింపుల్గా ఈ తులసి అమ్మవారిని ఎలా రెడీ చేసుకోవాలంటే మినీ తులసి కోటని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చిన్నవి కొన్ని తులసి కొమ్మలు ఒకటైనా రెండైనా మీకు ఎన్ని దొరికితే అన్ని ఇలా కొన్ని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న తర్వాత మట్టి ఉంటే మట్టిలో నాటండి. ఒక బౌల్ కానీ లేదంటే ఇలాంటివి చిన్నవి తులసి కోటలు ఉంటాయి, దియా అంటే దీపం వెలిగించుకోవడానికి ఉంటాయి కదా. సో అవి అదొకటి నేను తెచ్చుకున్నాను. ఈ చిన్న తులసి కోటలో మట్టి వేసి నాటొచ్చు. మట్టి అందరి దగ్గర అవైలబిలిటీలో ఉండకపోవచ్చు కదా, అందుకని నేను ఇక్కడ బియ్య పిండిని ఇలా తడిపి పెట్టుకొని ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని దాంట్లో ఇలా అంటే ఈ కొమ్మలను అనేది గుచ్చి ఈ విధంగా నేను నాటుకున్నానండి. ఇలా నాటిన తర్వాత మనం ఇప్పుడు గ పసుపు ఇంకా కుంకుమతోటి అలంకరణ అనేది చేసుకోవాలి అమ్మవారిని. ఈ విధంగా రెడీ చేసుకున్నామంటే చూసారా ఎంత కలక బుజ్జిగా మన తులసమ్మ చాలా బాగుంది కదా. కార్తీక మాసంలో కొన్ని పూజల్ని మనం తులసమ్మ దగ్గర చేస్తాము. ఆ తులసమ్మని ఇలా అరేంజ్ చేసుకొని పూజ చేసుకున్న తర్వాత అంటే పూజ చేసుకున్న రోజు ఇలా అరేంజ్ చేసుకొని నెక్స్ట్ డే మనము తులసమ్మని తీసుకోవచ్చు. పూజ అయిపోయి మనం తులసి కొమ్మలు తీసిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. ఎవరు తొక్కని ప్లేస్లో అయినా లేదంటే పారే నీటిలో అయినా కలపాలి. మీకు అందుబాటులో ఉంటే ఉసిరి కొమ్మ తులసి కొమ్మ రెండింటిని కూడా ఒకే దాంట్లో నాటుకోనైనా పూజ చేసుకోవచ్చు, లేదంటే విడివిడిగా అయినా నాటి క్షీరాబ్ది ద్వాదశి రోజు అనేది ఈవినింగ్ అంటే సంధ్యా సమయంలో సిక్స్ థర్టీ అంటే ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ లోపు పూజ అనేది కంప్లీట్ చేసుకుంటే చాలా మంచిది. క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసమ్మని ఇలా రెడీ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర శంకుచక్ర నామాలతోటి ముగ్గు అనేది వేసుకున్న తర్వాత మనము పన్నెండు దీపాలు అనేది వెలిగించుకోవాలండి. ఈరోజు మనం పిండి దీపాలైనా ఉసిరి దీపాలైనా వెలిగించుకోవచ్చు. మన ఫాలోవర్స్కి ముందుగానే ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తున్నాను.